3 డేస్ నుంచి ఫుల్‌గా వర్షాలు పడుతున్నాయి కదండీ! అస్సలు గ్యాప్ ఇవ్వట్లేదు. బాగా పడిపోయి ఆగిపోతే బావుండు. అలా కాదు, పడుతూనే ఉంది. అసలు ఎక్కడ కూడా ఆరడం లేదనమాట. బయట గచ్చు గాని అట్లాగా. ఇంకేముంది, వర్షం పడుతూనే ఉంటే అలానే ఉంటుంది కదా! నేను ఈరోజు మార్నింగ్ 6కి లేసాననమాట. 6కి లేసి ఇలా అయితే ముందు వరకు ఒక జగ్గు నీళ్ళు పోసుకొని కడిగాను. ఇంకా ఆ తర్వాత ఇవన్నీ కూడా వర్షం నీళ్ళే. ఈ సందులో ఏందంటే మనకిప్పుడు వాటర్ పోవడానికి లాస్ట్‌లో ఉందనమాట. అందుకు ఇవన్నీ ఎక్కడ పోవు. ఇంకా అవన్నీ కూడా ఫస్ట్ చీపురుతో మొత్తం కూడా చిమ్ముకుంటూ వచ్చేస్తున్నాను. ఎన్ని వాటర్ ఉన్నాయో చూసారా? ఇప్పుడు మళ్ళీ ఆ తర్వాత నేను మాప్ స్టిక్ ఉంటుంది కదా! అంటే వాటరు ఇట్లా తీయడానికని చెప్పి ఇది అయితే ఇప్పుడు తీసుకొచ్చాను. ఇంకా దీంతో అయితే పూర్తిగా మొత్తం వాటర్ లాగేస్తున్నాను. చీపురుతో చిమ్మాక ఎన్ని నీళ్ళొచ్చాయో అంతకు మించి ఇట్లాగ తుడుస్తున్నప్పుడు వస్తుంటాయన్నమాట. ఎన్ని వాటర్ వస్తాయో. ఇంకా అలాగే మాదేంటంటే పడమర, తూర్పు వాకిలి. అంటే యూ షేప్‌లో మొత్తం క్లీన్ చేయాలి. వాటర్ అంతా ఉంటాయన్నమాట. మొత్తం కూడా లాక్కుంటూ వస్తున్నాను నీళ్ళన్నీ. చూసారా ఎన్ని నీళ్ళు వస్తున్నాయో? ఇక్కడ లాస్ట్‌లో ఉంది కాబట్టి మొత్తం నీళ్ళు ఇక్కడికే తీసుకురావాలి. ఇంకా అలాగే ఫ్రంట్ బాత్రూమ్ దగ్గర కూడా నీట్‌గా అయితే నీళ్ళన్నీ లాగేస్తున్నాను. అసలు బట్టలు ఆరడం లేదు. అంత దారుణంగా ఉంది. వారం రోజుల నుంచి బట్టలు ఉతకలేదు. ఇంకా అలాగే మొత్తం కూడా నీళ్ళు లాగేశాను. ఇంకా ఇలా ఉందనమాట మార్నింగ్ అయితే. ఇంకా ఇక్కడైతే ముగ్గేస్తున్నానండి. ఈ రాయి మీద అసలు ముగ్గే కనిపించట్లేదు. నేను ఎలా వేస్తున్నానో నాకు తెలియదు. ఆరిన తరువాత చూస్తాను అసలు ముగ్గు ఎలా వచ్చిందా అనేది. ఈ లోపల పిల్లలు తొక్కేస్తే ఇంకేం చేయలేం. ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి అసలు కనిపించదు. ఇంకా నేనైతే ఇలా ఉన్నాను మార్నింగ్. గబగబా అయితే ఇంకా ముగ్గేసి ఇంకా అక్కడ పెట్టేసి ఇంకా ఈ సందులోకి మళ్ళీ రాను. ఇంకా వచ్చేది నెక్స్ట్ డే అంటే రేపు మార్నింగే వస్తాను. అంతా వాటర్ ఉంటాయి కదా, వర్షం పడితే నీళ్ళు నిలిచిపోతాయి. ఇంకెవ్వరు కూడా రారులేండి, అత్తమ్మ, పిల్లలు కూడా. వీడిని లైక్ చేయండి, సబ్స్క్రైబ్. బాయ్.